మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెములలో తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రియదర్శిని రైజ్ టు లీడ్ 2025 పేరుతో యూత్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యువతులు, మహిళలు రాజకీయాల్లో ఎలా ఎదగాలి, నాయకత్వ లక్షణాలను ఎలా పెంపొందించుకోవాలన్న అంశాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని మంత్రి సీతక్క తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఉదయభాను చిబ్, మేడ్చల్ అసెంబ్లీ వజ్రేష్ యాదవ్, మాజీ జడ్పీ చైర్మన్ సుంతా మహేందర్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు శివచరణ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు బొమ్మక్ అజయ్, తోటకూర రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర యూత్ అధ్యక్షుడు జక్కిడి శివశరణ్ రెడ్డి ఆధ్వర్యంలో మరి నేషనల్ ప్రెసిడెంట్, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. శ్రావణ్ గారు స్టేట్ అంతా కూడా మా మహిళా విభాగాన్ని, యూత్లో మహిళలను ఎంపవర్ చేయడం కోసం, ఎంకరేజ్ చేయడం కోసం, స్పెషల్గా మహిళా లీడర్, యూత్ లీడర్షిప్ను ఎంకరేజ్ చేయడం కోసం ఈ యొక్క క్లాసెస్ ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనీయం. రాజకీయాల్లో కూడా మహిళల యొక్క పాత్ర చాలా అవసరం. ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే ఎమ్మెల్యేలు, ఎంపీల పర్సంటేజ్ జస్ట్ 9% ఉంది. అది చాలా 50% అని మనం అనుకుంటున్నాం. స్థానిక సంస్థల్లో 50% ఇచ్చినప్పటికి కూడా మేజర్గా లీడర్షిప్ గ్రౌండ్ నుంచి రాకుండా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు అట్లాంటి వాళ్ళు వస్తున్నారు. స్వతంత్రంగా ఎదిగే నాయకత్వం చాలా తక్కువ ఉంది, మహిళా నాయకత్వము. సో ఈరోజు మా స్టేట్ యూత్ ప్రెసిడెంట్ జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, జక్కిడి చరణ్ రెడ్డి గారు మంచిగా ఉమెన్ వింగ్ అంతా, యూత్ ఉమెన్ అంతా తీసుకొచ్చి వాళ్లకు మా యొక్క లైఫ్ ఎక్స్పీరియన్స్, మా వర్క్ స్టైల్, అదేవిధంగా ఇతర కొంత అడ్వర్టైజ్ అంటే అడ్వైజ్ చేసేటువంటి వాళ్ళని కూడా పిలిచి ఈ యొక్క ఉమెన్ కు ఎంకరేజ్మెంట్ గా ఈరోజు ఈ క్లాసెస్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మహిళలు రాజకీయాలకు రావాలి, నిర్ణయాధికారంలో మహిళల పాత్ర పెరగాలి. మరి చట్టసభల్లో మహిళల పాత్ర పెరిగినప్పుడే సమానత్వం అనేది మనం సాధించగలుగుతాం. కాబట్టి స్వతంత్రంగా ఎదిగేటువంటి మహిళలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తే, మనకు తెలుసు ఇందిరాగాంధీ దేశాన్ని పరిపాలించారు. అదేవిధంగా సోనియమ్మ కూడా కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉండి మరి 10 ఏళ్ళు ప్రతిపక్షంలో, 10 ఏళ్ళు ఆ అధికార పక్షంలో కూడా ఆనాడు ఆమె ఉక్కు సంకల్పంతో పోరాడినటువంటి వారి యొక్క జీవితాలు మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ప్రతి ఒక్క మహిళ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం, మహిళా నాయకత్వం ఉండేటువంటి పార్టీ. కాబట్టి యూత్లో కూడా 50% యూత్ నాయకత్వాన్ని రాబోయే కాలంలో ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో కూడా ఈ క్లాసెస్ మేము నిర్వహించుకోవడం జరిగింది.